మొదలన హెల్త్ ఇట్లా ఏమైంది హెల్త్ బాగాలేకుండా ఒక ట్వంటీ డేస్ మన ఎలక్షన్ ముందు నుండి పడుతుంది అప్పటి నుండి చూపించడం హాస్పిటల్ డాక్టర్ వద్దు బాబు ఇప్పుడు ఏం చేయలేము ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది డెబ్బై దాకా డెబ్బై దాకా ఉంటుంది డాడీ కూడా చనిపోయాడు కదా డాడీ టూ థౌజండ్ ఎయిట్ లో చనిపోయింది ఏం పని చేస్తారు మీరు ఏం లేదు ఇంత కూలి పని వ్యవసాయం ల్యాండ్ ఏమన్నా అగ్రికల్చర్ ల్యాండ్ లేదు పని చేసుకుని మాత్రమే బతుకడం వీళ్ళు సరే ఇప్పుడు మేము మా ఛానల్ తరఫున మేము మీకు యాభై కిలోల బియ్యం ఇచ్చేస్తున్నాము అమ్మ చనిపోయిందని మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా గవర్నమెంట్ నుండి ఎలాంటి సహాయం కావాలన్నా మేము దగ్గరుండి చేసి పెడతాం అమ్మ ఇది కాదు ఎలాంటి పనైనా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా మీకు పని చేసి పెడతాం ఏ విషయమైనా కావచ్చు మీరు ఆధైర్యపడకండి ధైర్యంగా ఉండండి ఇంకేం అమ్మ పేరు మీద ఏమన్నా ఏం కట్టలేదా ఇది బీఆర్ఎస్ పార్టీలో ఏదన్నా సభ్యత్వం లాంటిది ఏమన్నా గట్టిన రాదు అది అప్పట్లో కట్టినా కానీ ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది దాన్ని అప్పుడు కట్టినా ఒకసారి అది అయిపోయింది సరే ఇప్పుడైతే ఏం లేవు అది మన ఇల్లు కూలిందని కూడా మేము మన మండల ఆఫీస్లో దరఖాస్తు చేసినాం ఎంఆర్ ఆఫీస్ ఇచ్చినాం దానికి ఎంతవరకు రాలేదు ప్రాసెస్ లో ఉంది ఏది ఏది ఇల్లు కూలిపోయిందని ఇచ్చిన ఎప్పుడు ఇచ్చినారు సిక్స్ మంత్ అవుతుంది ఫోర్ మంత్స్ అనుకో ఇప్పటివరకు అయితే ఏం రాలేదు మొన్న అడిగితే కూడా అయితుంది ఆల్రెడీ అయిపోయింది చేసినాము మొన్న వర్షాలకు కూలిపోయిందని మా అమ్మ పేరు మీద దిగింది ఫోటో ఎవరికన్నా వచ్చినాయి ఆ ఊళ్ళే డబ్బులు అట్లా ఏం తెలియదు కదా మీకైతే వస్తా అని చెప్పిండ ఏమారో వస్తాను అయినా పంపించడం కాయదాలు ఇంకా రాలేదు సరే మనం కూడా అడుగుదాం ఏదన్నా ఉంటే ఎంఆర్ఓ గారిని మొత్తానికి అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మేము దగ్గర ఉండి పనిచేసి పెడతాం గవర్నమెంట్ తరపున ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఇంకే ఇబ్బంది ఉన్నా చెప్పండి ఇప్పటి నుండి మీ కుటుంబానికి మా ఛానల్ అండగా ఉంటుంది ఓకేనా ఓకే